హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మన కొత్త బిల్డింగ్లలో పైప్ లైన్ వేస్తుంటాము, అండర్ గ్రౌండ్ పైప్ లైన్ వచ్చేసి ఆ పైప్ లైన్ ఏ విధంగా వేసుకోవాలి, మన అండర్ గ్రౌండ్ పైప్లో వేసేటప్పుడు ఏ విధంగా టిప్స్ అనేది పాటించాలి, మన పైప్ లైన్ ఏ విధంగా వేసుకుంటే లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది, నీళ్ళు అనేది ఈజీగా వెళ్ళిపోతాయి అనేది ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. చూడండి, ఇక్కడికి వచ్చేసి మనకు మెయిన్ లైన్ అవుట్గా అక్కడ నుంచి అక్కడ బోర్ పాయింట్ అని ఉన్నది, అక్కడ నుంచి వేసి బోర్ లైన్ ఇక్కడ నుంచి లోపలికి వెళ్తుంది ఈ విధంగా. ఇక్కడ నుంచి మనకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్దాం పదండి ఒకసారి. ఫస్ట్ మనం ఇక్కడ ఎంట్రన్స్లో గేట్లు ఉన్నాయి కదా, మన గేట్ల కాడ పైప్ లైన్ అనేది వేయడం జరిగింది. చూడండి, గేటుకు మన బేస్మెంట్ పక్క పొంటనే వేయడం జరిగింది. కిందికి మనకి ఎంత లోడ్ పడ్డా కానీ, ఏమైనా ట్రాక్టర్ వచ్చినా లేకుంటే ఏమైనా లోడ్ వేసినా కానీ మన పైప్ అనేది పలగకుండా ఆ విధంగా దగ్గర వేసుకోవడం జరిగింది. ఒకసారి మీరు బిల్డింగ్ మొత్తం చూడండి, చూస్తే మీకు పైప్ లైన్ ఏ విధంగా వేసామో అర్థమవుతుంది. ఇది వచ్చేసి తూర్పు ఫేస్ ఇల్లు. ఇందులో వచ్చేసి మనకు చుట్టూ వేసి డబుల్ పైపులు, అలాగే ట్యాంక్ నుంచి మనకు సిపిఎస్ పైపులు వస్తాయి కదా, ఆ పైపులనే వేయడం జరిగింది. ఆ పైప్ లైన్ మొత్తం కంప్లీట్గా అయిపోయిన తర్వాత మీకు వీడియో అనేది చేయడం జరుగుతుంది, ఈజీగా అర్థం కావాలని చెప్పేసి. ఇది చూడండి, చాంబర్లు కూడా కట్టడం జరిగింది. చాంబర్లు వేసుకునేటప్పుడు ఇలాంటి వైట్ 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 కలర్ తెచ్చుకోండి, చాలా హెవీగా ఉంటాయి మనకు వచ్చి. మనకు నాలుగు ఇంచుల పైపులు అనేది వాడడం జరిగింది మొత్తం. ఇది వచ్చేసి వాష్ ఏరియా. మనకు వాష్ ఏరియా కూడా చూడండి, ఒకటి ఒకటి మనకు ట్యాంక్ నుంచి వచ్చే నీళ్ళు, ఒకటి బోర్ది, అంటే ఒకటి బోర్ వేస్తే వచ్చేది, ఒకటి మున్సిపల్ది, అక్కడ నాటర్ పని పెట్టడం జరిగింది మూలకు. ఇలా మూడు నెలలని వేసుకోవడం ద్వారా మనకు మున్సిపాలిటీ తర్వాత కలుపు మనకు వాటర్ వస్తాయి కదా, ఊరు నీళ్ళు, అది కలుపు అది కలుపుకుంటానికి పైప్ అనేది బయటకు వేసి పెట్టినాం. ఒకటి చాంబర్లో కూడా చూడండి, మొత్తం నాలుగు ఇంచుల పైపులు వేయడం జరిగింది మనకు. బయట కూడా కామన్ బాత్రూమ్, అక్కడ మీకు ఎదురుగా కనిపిస్తుంది వచ్చేసి కామన్ బాత్రూమ్ అది. అక్కడ నుంచి కిచెన్ నీళ్ళు, అలాగే వెనకసారి వాష్ ఏరియా నీళ్ళు పట్టుకొని ఇక్కడికి వచ్చేస్తాయి. అది అక్కడ నుంచి నాలుగు ఇంచుల పైపు వేయడం జరిగింది. మన స్నా మన వర్షం కొట్టే నీళ్ళు కూడా నాలుగు ఇంచుల పైపు అనేది వేయడం జరిగింది. చూడండి, బిల్డింగ్ పెద్దగా ఉంటే కంపల్సరీ నాలుగు ఇంచుల పైపు వేయడానికి ట్రై చేయండి. మనం సిపిసి లైన్ వచ్చేసి అన్ని వన్ ఇంచ్ పైపులే వాడడం జరిగింది. ఓన్లీ మనకు రూములలోనే ఫోర్ ఇంచ్ పైపులు అనేది వాడాము. బయట అండర్ గ్రౌండ్ వచ్చేసి మొత్తం మనకు వన్ ఇంచ్ పైపులు వాడడం జరిగింది. ఇది వచ్చేసి మన గేట్ లైట్ల కోసం వేసుకున్నాం చూడండి. గేట్ లైట్ గేట్ లైట్ల కూడా వేసుకున్న బోర్ అక్కడ నుంచి కిందకి దించేసుకొని డైరెక్ట్గా మన గేట్లకు పైప్ అనేది వేయడం జరిగింది. చూడండి, మనకు గేట్లకు అవుట్ సైడు ఒకటి బయట బాత్రూమ్ కూడా మనం అదే బోర్డు నుంచి అటు బయట తీసుకోవడం జరిగింది. మనకు పైప్ లైన్ అనేది కింద మట్టి అనేది పోసుకొని, ఇది ఒకటి బోర్ లైన్ మనకు వచ్చేసి బోర్ వైర్ కూడా బోర్ అక్కడ బయట ఉందని చెప్పాను ఇంతకుముందు, దాని గురించి ఒక పైప్ అనేది వేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు హాల్లో నీళ్ళు కడుక్కునే ఉంటాయి కదా, ఆ హాల్లో బెడ్రూమ్లో వచ్చేసి హాల్లో నుంచి అక్కడ చాంబర్ నుంచి డైరెక్ట్ ఇక్కడ ఈ నీళ్ళు డైరెక్ట్ ఆ చాంబర్కి వెళ్ళిపోతాయి. సిక్స్టీ త్రీ ఎంఎం పైపు వాడడం జరిగింది. రెండు ఇంచుల పైపు అనేది వాడాము.
మనం పైపులను వేసేటప్పుడు కంపల్సరీ పైపుల కింద ఉసుక అనేది మనం పోసుకొని పైపులను వేసుకోవాలి. అలా వేసుకుంటే మన పైపులు అనేది బండలు అనేది డ్యామేజ్ బండలు అనేది ఒత్తి డ్యామేజ్ కాకుండా పైపులు సేఫ్టీగా ఉంటాయి మనకు. కంపల్సరీ దొడ్డు ఉసుక అనేది పోసుకుంటే పైపులు అనేది ఈజీగా ఉంటాయి మనకు. ఈ బాత్రూమ్ కూడా ఒక చిన్న వాష్ ఏరియా అనేది రావడం జరుగుతుంది చూడండి. మనకు ఇంకొక ఇంకొకటి ఏంటంటే ఈ పక్కన ఎల్బో పెట్టి ఉంది కదా వన్ ఇంచ్ పైపు, అది వచ్చేసి మనకు ట్యాంక్ ఓవర్ఫ్లో నీళ్ళు అనేది ఇక్కడ దాకా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మనకు ట్యాంక్ ఓవర్ఫ్లో నీళ్ళు అనేది ఇక్కడికి వచ్చి ఇది మనకు స్నానం చేసిన నీళ్ళు అది. ఇది వచ్చి వెనక అటాచ్ బాత్రూమ్ల రూములు ఇవి. ఆ సందు నుంచి ఇందులోకి వేయడం జరిగింది. సెవెంటీ ఫైవ్ ఎంఎం పైప్ అని వాడడం జరిగింది, రెండు చిల్లర పైపు. ఇక్కడ కూడా వాషింగ్ మిషన్ పాయింట్ అని పెట్టడం జరిగింది. మనకు ట్యాంక్ నిండితే వెనక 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 సైడ్ కాకుండా మనకు వచ్చి ఈ వన్ ఇంచ్ పైప్ అని వేసుకుంటే వచ్చినాము చూడండి ఒకసారి. ఈ వన్ ఇంచ్ పైప్ అని వేసుకుంటే వచ్చేసి మనకు అక్కడ గోడకనే లావట్టి పెట్టడం జరిగింది. మనకు పైకి పైకి లేపి పెట్టడం జరిగింది. మన ట్యాంక్ అక్కడ నిండితే ఇక్కడ వాష్ ఏరియా మనకు నీళ్ళన్నీ బయటకు వస్తాయి. ఇది ఒకటి మనకు అక్కడ నుంచి వచ్చిన ఇన్లెట్ కిందికి మన కిందికి దిగిన ట్యాంక్ పైపు నుంచి ఒకటి వాషింగ్ మిషన్ తీసుకురావడం జరిగింది. ఇంకొకటి బాత్రూమ్ వెనక సైడు ఇది ఎయిర్ పైప్ కోసం చాంబర్ కట్టడం జరిగింది. మనకు సెప్టిక్ ట్యాంకుల పైపు ఇందులోకి వెళ్ళినాయి, దానికి దానికోసం మనం అక్కడ కట్ చేసి ఎయిర్ పైప్ పెట్టడం జరిగింది. చూడండి మనకు బిల్డింగ్ వెనక సైడ్ ఇది వెనక సైడ్ మొత్తం ఒకసారి చూసుకోండి. మనకు రెండు రెండు ఫీట్ల సందు అనేది ఉండడం జరిగింది. అక్కడ నుంచి ట్యాంక్ పైపులు లాస్ట్కి ట్యాంక్ పైపులు దిగినాయి కదా, అక్కడ నుంచి అటు అట్లనే అనేది అటు తిరిగిపోయినాయి కిచెన్లకు ఉన్నట్టు. ఇటు వచ్చేసి అటాచ్ బాత్రూమ్ కొన్ని బయట కామన్ బాత్రూమ్కు ఇటు పైపులన్నీ తీసుకురావడం జరిగింది. పైపులన్నీ వచ్చేసి లాంగ్ బెండ్ అనేది వేసుకోండి. లాంగ్ బెండ్ అనేది వేసుకుంటే మనకు ఆ ప్రెషర్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. సిపిసి లాంగ్ బెండ్స్ అనేది వేసుకోవడం ద్వారా. ఇక సందుల నుంచి ఇప్పుడు మీకు ముంగడికి వచ్చి చూపిస్తున్నాను చూడండి. మనం ఇంతకుముందు చూపెట్టింది మీకు మళ్ళీ సందు నుంచి ముంగడి చూపెట్టాను. ఇంక బయట బాత్రూమ్ అనేది ప్లాస్టింగ్ కాలేదు, ఇంకా పైపులు అనేది లోపల వేసి పెట్టాము. ఇక్కడ నుంచి మనకు స్నానం చేసిన నీళ్ళ పైప్ ఇది. దీనికి ఈ స్నానం చేసిన నీళ్ళ దాని కింద మనకు వన్ టెన్ పైప్ అనేది వేయడం జరిగింది, లాట్రిన్ పైపు. ఇది అటాచ్ బాత్రూంలోకి వెళ్ళిన పైప్ ఇది. అటాచ్ బాత్రూంలో ఇక్కడ టీ పెట్టుకుని సిపిసి పైపులను కలుపుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి పైప్ ఎయిర్ పైప్ పెడదాం ఒకటి. ఇది ఒకటి పక్కన ఓవర్ఫ్లోది అని ఇంతకుముందు ఓవర్ఫ్లో చెప్పాను కదా, అక్కడ ఓవర్ఫ్లో పైపు అక్కడ నుంచి ఇక్కడికి అక్కడ దాకా వేసుకుపోవడం జరిగింది వాష్ ఏరియా దాకా. మన ట్యాంకీకి నాలుగు పైపులు అనేవి వేయడం జరిగింది. రెండు ఇన్లెట్లు, అలాగే రెండు అవుట్లెట్లు, ఒకటి ఒక ట్యాంక్ ఇన్లెట్, ఒకటి ఓవర్ఫ్లో, అలాగే రెండు అవుట్లెట్లు అనేవి వేయడం జరిగింది. చూడండి మనకు నాలుగు పైపులను వేయడం జరిగింది. మనకు గేట్ వాల్ కూడా కిందనే వేయడం జరిగింది, పైన నిండా ఖరాబ్ అయిందని చెప్పేసి. ఇది ఒకటి మనకు ఇన్లెట్, ఇది ఒకటి మనకు అవుట్ ట్యాంక్లో పోసేది బోర్ది. ఇటు నుంచి వచ్చేసి మనకు ఇది ఓవర్ఫ్లో, ఇది ఫస్ట్ ఓవర్ఫ్లో, ఇది వచ్చేసి బోర్ది. అది నేను చేతి పెట్టింది బోర్ది. ఇప్పుడు లాస్ట్ వచ్చేసి మనకు బోర్ ఆ పక్క నుంచి తీసుకెళ్ళడం జరిగింది. ఎందుకంటే మన కిచెన్లో ఇవ్వాలి కదా, మన గేట్ వల్ల అనేది కూడా చూడండి ఎస్ఎస్ అనేది వాడడం జరిగింది. మనకు పైన ఎండకు ఖరాబ్ డ్యామేజ్ అవుతుందని చెప్పేసి కిందనే పెట్టడం జరిగింది. వీటికి ఇంకా క్లాంపులు అనేది కొట్టలేదు, పైపులు కదలకుండా మనకు పట్టి క్లాంపులు వస్తాయి కదా, నాలుగు ఇంచుల పట్టి క్లాంపులు అనేది కొట్ట ఇంకా కొట్టలేదు. ఆ డ్రిల్ తోటి వేసి పైపులు అనేది కొట్టేసుకుంటే మనకు నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది వర్క్. అక్కడ పైన నుంచి కిందికి నాలుగు పైపులు అనేది దించుకోవడం జరిగింది. రెండు అటాచ్ బాత్రూమ్లకు, అలాగే కామన్ బాత్రూమ్కి ఒక సపరేట్ లైను, అలాగే కిచెన్కు బయట అవుట్ సైడ్ నల్లాలన్నింటి కలిపి ఒక ఒక లైన్ అనేది వేయడం జరిగింది, పైప్ లైను. ఇక్కడ ఒక ట్యాప్ అనేది పెట్టడం జరుగుతుంది సందులో. మనకి వెనక మన గచ్చ కడుక్కుంటప్పుడు ఆ ట్యాప్ ఆన్ చేసుకొని ఇక్కడ నుంచి మనం కడుక్కుంటే ఈజీగా ఉంటుంది, మన నీళ్ళని పక్క నుంచి తీసుకురాకుండా. నాలుగు మూలలు నాలుగు ట్యాప్లు అనేది పెట్టడం జరిగింది. ఇక్కడ నుంచి మళ్ళీ మనకు కిచెన్ సైడ్ వెళ్తుంది. కిచెన్కు మనం పక్క పండు సంధి ఉంటుంది కదా, ఇది పూజ రూమ్. ఈ పూజ రూమ్ అని వచ్చేసి అక్కడనే హోల్ వేసి అక్కడనే ఒక గుంత తవ్వి అందులోనే దాన్ని కలిసేలాగా చేస్తాము. ఈ బాత్రూమ్ ట్యాప్ వద్దని చెప్పి అందుకే దానికి కనెక్షన్ అనేది కలపలేదు. సారీ, పూజ రూమ్లో కనెక్షన్ అనేది కలపలేదు. ట్యాప్ వద్దని చెప్పిన తర్వాత దానికి కనెక్షన్ అనేది కలపలేదు. ఇక్కడ మన కిచెన్ నుంచి అవుట్డోర్ చూడండి, ఒకసారి కిచెన్ నుంచి మన బయట సైడ్ ఉంటుంది కదా సందులకు, అది వచ్చేసి మనకి ఇక్కడ వాష్ ఏరియా అనేది రావడం జరుగుతుంది చూడండి కిచెన్ అది. ఆ కిచెన్ నుంచి మనకి ఇటు బయట వాష్ ఏరియా మన బోల్ తోముకోవడానికి కానీ దానికి కానీ ఇక్కడ ఒకటి బోర్ది, డైరెక్ట్ బోర్ది, అలాగే ఒక ట్యాంక్ ఏదైనా పెట్టడం జరిగింది. రెండు ట్యాపులు చూడండి, ఒకటి బోర్ది ఒకటి ట్యాంక్ అని పెట్టి కనెక్షన్ అనేది ఈ విధంగా ఇచ్చుకున్నాము. దీని దీనికోసం అని చెప్పేసి మన బోర్ బోర్ లైన్ అనేది ఇటు సైడ్ నుంచి తీసుకురావడం జరిగింది. ఇక్కడ నాన్ ట్రాప్ అని పెట్టుకున్నాం చూడండి. ఇక నాన్ ట్రాప్ ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది ఒకటి. ఇక్కడ నుంచి మళ్ళీ మనం ముందుగానే పైపులన్నీ వేసుకొని అక్కడ కిచెన్ ముందు నుంచి డైరెక్ట్ పైపులను తీసుకు తీసుకువెళ్ళడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మనకు వీడియో వచ్చేసి మనకు వీడియో ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.